Hi friends, welcome back to our Lalitha Collections and Vlogs. ఈరోజు మీతో ఒక మంచి వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ వీడియో ఏంటి అని చెప్పే ముందు కొత్తగా ఎవరైనా నా ఛా వీడియో చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే పక్కనున్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియో అయితే ఏంటనేది మీతో షేర్ చేస్తాను. చిన్నపిల్లలకి తెలుసు కదా మీకు, చిన్న చిన్న పిల్లలకి మనం రెడీ చేసేటప్పుడు బాగా పిల్లలు సరిగ్గా బొట్లు పెట్టించుకోరు అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే, నేను చూడండి ఇగో డిజైన్ డిజైన్ బొట్స్ అనమాట. ఇవి నేను షాప్ లో తెచ్చాను. వీటితో నేను తొందరగా పెట్టేస్తాను అనమాట. అసలు ఈ డిజైన్స్ ఏమేంటి అనేది నేను నేను చూపిస్తాను, దగ్గర జూమ్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి ఒక్కొక్క డిజైన్ చాలా బాగున్నాయి. ఇదేమో ఫ్లవర్ అనమాట. ఇదేమో ఇది ఇది తీసుకున్నాను, ఇది ఇది ఇదేమో ఫ్లవర్ అనమాట. ఇదేమో చూడండి, ఇది ఒక డిజైను. అన్ని చాలా ఉన్నాయి వెరైటీస్. ఇది వద్దు చాలా కనిపిస్తుందా? చాలా వెరైటీస్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇదేమో ఓం అనమాట. చూడండి ఇది ఒక డిజైను, ఇంకా ఇది ఒక డిజైన్, స్టార్ వచ్చింది. ఇంకా ఇది ఒక డిజైన్. నేను ఎక్కువగా ఈ డిజైన్ పెడుతూ ఉంటాను అనమాట, ఎందుకంటే ఇది చాలా బాగుంటుంది పెడితే, దిష్టి కూడా తగలదని చెప్పేసి ఇది ఇది పెడుతూ ఉంటాను. తొందరగా అయిపోతుంది. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఆ తొందరగా తొందరగా బొట్టు రౌండ్గా పెట్టించుకోరనమాట. అందుకని నేను ఇలాంటివి తెచ్చుకున్నాను. చాలా బాగుంటాయి పెడితే మటుకు. చూడండి ఇది ఒక డిజైను, ఇంకా ఇదొక డిజైను, ఇదొక డిజైను. మొత్తం నేను మొత్తం సెట్ తీసుకున్నాను. ఇది ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఫ్లవర్ కూడా వచ్చింది చూడండి, తామర అనమాట, తామర పువ్వు. ఇదేమో రౌండ్, ఇదేమో రౌండ్ అనమాట. చూడండి ఒకటి మీకు పెట్టి చూపిస్తాను. ఏది పెట్టాలి? ఇదిగో ఫ్లవర్ పెట్టానా, మా పాప ఫ్లవర్ పెట్టమని చెప్తుంది. ఫ్లవర్ పెడతాను. ఎలా పెట్టాలో మీకు మీరు ఒకసారి చూడండి. ముందుగా ఫస్ట్ లే, పైకి లే, పైకి లే, దగ్గరికి అయ్యి నోట్లో పెట్టుకోకూడదు, అస్సలు పెట్టించుకోడు మా బాబు. అందుకే నేను ఏదో ఒకటి చేతికి ఇచ్చేసి పెడుతూ ఉంటాను అనమాట. పట్టుకో, ఇదిగో తీసుకో, గాజు తీసుకో. ముందుగా కొద్దిగా పౌడర్ పూసుకుందాము, అప్పుడే బాగా అతుక్కుంటుంది. మనం ఈవినింగ్ నైట్ మార్నింగ్ ఈవినింగ్ రెండు రెండు పూట్ల స్నానం చేయిస్తాం కాబట్టి తొందరగా పోవాలి అనుకుంటే పౌడర్ పూసుకోవాలి ముందుగా మనం. ఇదిగో ఇది తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో, ఇదిగో ఇదిగో ఇది తీసుకో, ఇది తీసుకో. చూడండి ఇలాగా ముందుగా కొద్దిగా పౌడర్ పూసుకోవాలి లైట్ గా. ఏదో ఒకటి చేతికి ఇస్తేనే రెడీ అవుతాడు, లేకపోతే అస్సలు రెడీ కాడు, ఏడుస్తూ ఉంటాడు అనమాట. పిల్లలందరూ అంతే కదండి, తొందరగా బొట్టు పెట్టించుకోరు, పౌడర్ పూసుకోరు. ఇలా కొద్దిగా పూసుకొని తర్వాత దీనికి ఇలా కాటుకు పెట్టుకోవాలి. చెప్పా కదా నేను, అలాగే తీ, ఎందుకు ఇలాగా నేను చెప్పా కదా, ఫ్లవర్ డిజైన్ చెప్పారు కదా మీరు, తామర. చూడండి ఈ డిజైన్ అయితే నేను చూపిస్తున్నాను. ఈ డిజైన్ కి కొద్దిగా ఇలా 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 పూసుకోవాలన్నమాట. అంటే ఇలా ఇలా రబ్ చేయకూడదు, కొద్ది కొద్దిగా పై పైన ఇలా ఇలా చేసుకోవాలి. ఇలా ఇలా పూసుకొని ఆ తర్వాత నేను ఇప్పుడు పెట్టేస్తాను చూడండి, ఎంత ఎంత బాగా వస్తుందో అంత బాగా వస్తుంది. ఇది చూడనా, చూడండి అసలు ఎంత బాగుందో చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దాని దానిపైన వెంటనే పౌడర్ పెట్టేయాలన్నమాట. పౌడర్ పూసేద్దాము, లేకపోతే అది పోతుంది. అసలు పెట్టించుకోవట్లేదు.
ఫోటో అంతా కింద పడింది.
అయ్యో
అయ్యయ్యో,
చా చా చా, ఏంటి నాన్న ఎందుకు ఇలా చేసావు? చూడు అంతా పోయింది కింద. చూడు ఎలా చేశాడు. ఇలాగైనా పూసుకునేది? ఇలాగైనా పూసుకునేది? నీకేం కావాలి, నీకేం ఇవ్వాలి? ఇదిగో ఇది తీసుకో, ఇది తీసుకో.
మాది వచ్చిందనుకో మొత్తం కింద పడింది.
ఏ ఉండు ఉండు, దాంట్లో రాదులే, లాక్ లాక్ చేశా. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. బుగ్గ చుక్క కూడా పెట్టాను అనమాట. ఇక్కడ దిష్టి చుక్క. చిన్నపిల్లలకి ఎప్పుడైనా మనము ఒకరి కళ్ళు ఉన్నట్టు ఒకరు కళ్ళు ఉండవండి, అందుకని ఖచ్చితంగా త్రీ ఇయర్స్ వచ్చేదాకా దిష్టి చుక్క మాత్రం పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత బాగుందో చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇలా నేను తొందర తొందర రెడీ చేసేస్తాను అనమాట. మీరు కూడా ఇలాగే తొందరగా రెడీ చేయాలి. ఇలాంటివి షాప్లో అవైలబుల్ గా దొరుకుతాయండి.
మరి చూడు.
చూడండి ఇలాంటివి షాప్లో అవైలబుల్ గా దొరుకుతాయి. మీరు కూడా ట్రై చేయండి ఇలాంటివి. ఇలాంటి బొట్లు మీరు కూడా ట్రై చేయండి, షాప్లో దొరుకుతాయి అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. బుజ్జి చూడు, బుజ్జి ఏ బాగుంది, చాలా బాగుంది కదా. మీరు కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. రకరకాల డిజైన్స్ బొట్లు పెట్టు అమ్మాయిలకైతే ఇంకా చాలా బాగుంటుందండి. నేను ఈ సెట్ వచ్చేసి మా పెద్ద పాప పుట్టినప్పుడు తెచ్చుకున్నాను అనమాట. మా పెద్ద పాప ఇప్పుడు ఎయిట్ ఇయర్స్, అప్పటి నుంచి అలాగే దాచిపెట్టాను. మా పెద్ద పాపకు వాడాను, చిన్న పాపకు వాడాను, ఇప్పుడు బాబుకు కూడా వాడుతున్నాను, దాచిపెట్టాను అనమాట. అప్పుడంతా థర్టీ రూపీసే అంతే, ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ దాకా ఉన్నాయండి. కానీ ఇన్ని డిజైన్స్ వచ్చాయి కదా, తీసుకోవచ్చు, ట్రై చేయండి మీరు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Okay, bye friends.